అంటే కార్యకర్త అందరూ ఇలా
బాబు, అందరికీ ఒకటే విజ్ఞప్తి, అందరికీ ఒకటే విజ్ఞప్తి, ఎవరూ తొందరపడి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆవేశంలో ఇలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఎవరైనా ప్రాణం పోతే మరలా తిరిగి తీసుకురాలేం. మీ అన్నం ఏదైనా ప్రమాదం జరిగితే మీ కుటుంబ సభ్యులకి ఎంత బాధ కలుగుతుందో అంతకు మించి బాధపడే వ్యక్తిని నేను, నా కుటుంబం. మీరందరూ నా కుటుంబ సభ్యులు. మీరు ఇటువంటి ఆవేశాలకు లోనై ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం వద్దు. మనందరం బ్రతికుండి పోరాడదాం, సాధిద్దాం. అంతే తప్పించి ప్రాణత్యాగం చేయడం వల్ల ప్రాణ నష్టం తప్పించి ఒరిగేది లేదు. మీ అందరూ ఆవేశాలు తగ్గించుకుని, మీ అందరూ నన్ను చూసి, నా కుటుంబాన్ని చూసి మీరు నాతో అండగా ఉండండి తప్పించి ఇటువంటి నిర్ణయాలు వద్దని దయచేసి మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వేడుకుంటా ఉన్నా.
మీకు ఎటువంటి పరిస్థితుల్లో అయినా నేను అండగా ఉంటా. నాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎమ్మెల్యే అయినా అవ్వకపోయినా నేను మీ వెనకాల ఉంటా.
ఎందుకంటే ఒక పార్టీని మీరు నమ్ముకున్నారు. ఒక పార్టీ అంటే అమ్మ లాంటిది. ఒక అమ్మ కొడుక్కి అన్యాయం చేస్తానని Chandrababu నాయుడు మరి మరి ముక్క కట్టాలతో అడుగుతున్నారు. Chandrababu నాయుడు గారు, ఇప్పటికైనా మీరు నోరు మదిపి రామకృష్ణారెడ్డి గారు సీటు ప్రకటిస్తారని తక్షణమే మీడియాలో మీరు ప్రకటించాలి. లేదంటే.